హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే విషయం చంద్రముఖి చిత్రం వెనుక దాగి ఉన్న అసలైన కథ గురించి. ఇది కేవలం సినిమా కాదు, దీని వెనుక ఒక పురాతన రహస్యగాథ ఉంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా తెలుగులో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. రెండు వేల ఐదులో విడుదలైన చంద్రముఖి సినిమా రజనీకాంత్ మరియు జ్యోతిక ప్రధాన పాత్రలతో అద్భుత విజయాన్ని సాధించింది. ఈ సినిమా హర్రర్ సైకలాజికల్ థ్రిల్లర్గా అందరినీ ఆకట్టుకుంది. కానీ దీని మూలం ఎక్కడి నుంచి వచ్చిందో మీకు తెలుసా? ఇది నిజానికి పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన మలయాళ చిత్రం మణిచిత్రతాళు ఆధారంగా తయారైంది. ఆ కథ వెనుక పురాతన భూదేవి కథ ఉంది. కొన్ని వాస్తవ ఘటనలు, ప్రజల నమ్మకాలు ఈ కథను ఆకర్షణీయంగా మార్చాయి. చంద్రముఖి పాత్రలోని నాగవల్లి అసలెవరు? కథ ప్రకారం నాగవల్లి అనేది ఒక బెంగాలీ నాట్య కళాకారిణి. ఆమె తన కళతో రాజును ఆకర్షిస్తుంది. కానీ ఆ రాజు ఆమెను స్వేచ్ఛగా ఉండనివ్వడు. ఒకానొక రోజు ఆమె తన ప్రేమికుడితో కలిసి పారిపోవాలని చూస్తుంది. కానీ ఆ రాజు విషయం తెలుసుకొని ఆమెను హింసించి చంపేస్తాడు. ఆమె ఆ కోపంతో ఆ భవనాన్ని శపిస్తుంది, ఇక్కడ ఎవరైనా పాదం పెట్టినా శాంతి ఉండదు అని. ఈ శాపంతో ఆ మందిరం అన్ని అనర్థాలకు కేంద్రంగా మారుతుంది. అయితే ఇది నిజంగా జరిగిన కథనా అన్నదానిపై పలు వాదనలు ఉన్నాయి. కొందరు ఇది దక్షిణ భారతదేశంలోని ఓ పురాతన రాజ్మహల్కి సంబంధించినదని చెబుతారు. ఆ ప్రదేశంలో భూతప్రేతాల అనుభవాల గురించి పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇది పూర్తిగా నిజమైతే కాదేమో, కానీ మానవ మేధతో మిళితమైన నమ్మకాలు, సామూహిక భయాలు ఈ కథల్ని జీవించి ఉంచాయి. చంద్రముఖి కథలో ఉన్న మానసిక వ్యాధి స్ప్లిట్ పర్సనాలిటీ, దీన్ని సైకాలజీలో డిసోసియేటివ్ ఐడెంటిటీ డిజార్డర్ అని అంటారు. జ్యోతిక పాత్రలో మనం ఇదే చూస్తాం. ఇది ఒక వైజ్ఞానిక కోణం అయితే కథలో ఇది ఒక ఆత్మకథగా చూపబడుతుంది. ఇది ప్రజలలో మానసిక ఆరోగ్యంపై ఆసక్తిని కలిగించింది. చంద్రముఖి కథ కేవలం ఒక హర్రర్ థ్రిల్లర్ మాత్రమే కాదు, ఇది ఒక సాంస్కృతిక వారసత్వం మరియు సైకాలజికల్ డెప్త్ కలిగిన కథ. మీకు ఈ కథ ఎలా అనిపించింది? అసలు నాగవల్లి నిజంగా ఉందా, లేక ఇది కేవలం కల్పితమా అనేది కామెంట్లో చెప్పండి. ఇక మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.